చేసుకోండి.
ఇక్కడ సింహం సింగిల్ గా వచ్చింది.
Sir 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 sir
so అది ఒకటి. and మన కస్టమర్ ఫ్రెండ్లీ, అది మేము జ్యువెలరీ ఫ్రెండ్లీ, ఎకో ఫ్రెండ్లీ అంటాం. అలాగే ఎలాగైతే కాలుష్యం వీటన్ని నివారణకి ఎలాగ ఎకో
ప్యారడైజ్
బాలకృష్ణ గారు,
ఫ్రెండ్లీ మనం, అలాగే వచ్చేవాళ్ళు కూడా వాళ్ళకి మంచిగా బ్రహ్మాండంగా మనం సర్వీస్ అందజేయాలి అన్న లక్ష్యం. అదే వైబ్రేషన్స్ అందరితో కుదరదండి.
ప్లానింగ్
sir Sankranti cinema ఎప్పుడు సార్?
సార్ బాలకృష్ణ గారు, Balaya గారు, డాకు మహారాజ్కి
Balaya గారు, Balaya గారు, Balaya గారు, సంక్రాంతికి సినిమా లేక అభిమానులు నిరుత్సాహంతో ఉన్నారు. కనీసం మోక్షజ్ఞైనా వస్తారు అనుకున్నాం. మళ్ళీ సంక్రాంతికి మీరు ఎప్పుడు సందడి చేస్తారు?
గుమ్మడికాయ కొట్టేశారు, ఎలా ఉంటుందండి సినిమా?
వస్తుంది సినిమా డాకు మహారాజ్ జనవరి 12 విడుదల.
ఎలా ఉంటుందండి సినిమా? అదే గుమ్మడికాయ కొట్టేశారు కదా సార్, ఎలా ఉంటుంది సినిమా, ఎలా ఉంటుందనండి?
జనవరి 12 సార్.
లేదండి,
అంటే నిన్న గుమ్మడికాయ కొట్టేశారు
గుమ్మడికాయ కొట్టారు.
అంటే అయిపోయింది కదా, షూటింగ్ అయిపోయింది కదా సార్.
షూటింగ్ ఒక రోజు ఉందిలేవే బాబు, ఒక్క రోజే లేదు, దానికి
షూటింగ్. ఒక్క నిమిషం, సంయుక్త గారు మాట్లాడు.
పెడుతున్నాడు. సంయుక్త మేనన్ గారు మాట్లాడతారు ఇప్పుడు.
నేను
నీకు తోచిన భాష, నువ్వు ఏ భాష మాట్లాడినా నువ్వు రంపచోడవరంకి వెళ్ళాలి, వాళ్ళు అర్థం చేసుకుంటారు నీ పరిస్థితి, నీ భాష రెండు కూడా.
అది ఫినిష్ అయ్యాక నేను మాట్లాడతాను.
అమరావతి మొత్తం అది ఒక 2000 అండి, 2000 పడకల.
Sir
ఎందుకంటే అంత
sir sir
sir, కాకినాడలో క్యాన్సర్ హాస్పిటల్ కట్టే ప్లానింగ్ ఏముంది
లేదమ్మా, ఇక్కడ లేదా, ఇక్కడి నుంచి వస్తున్నారు చాలా మంది, అక్కడికి అందరూ పంపిస్తున్నారు, లెటర్ ఇస్తున్నారు ఎమ్మెల్యే గారు మన అందరూ కూడా.
sir sir
హాస్పిటల్ కంటే ఒక బ్రాండ్ అది. చంద్రబాబు నాయుడు గారు ఎలా బ్రాండో రాష్ట్రానికి, అలా మన క్యాన్సర్ హాస్పిటల్ అనేది క్యాన్సర్ వైద్యానికి ఒక బ్రాండ్ అది. అందరూ వస్తున్నారు ఇక్కడి నుంచి, ఉభయ గోదావరి జిల్లాల నుంచి, ఉత్తరాంధ్ర నుంచి కూడా వస్తున్నారు అందరు మొత్తం అంతా.
sir, unstoppable 4లో పిఠాపురం ఎమ్మెల్యే గారు, హిందూపురం ఎమ్మెల్యే గారు అన్న షో అన్న అనుకోవచ్చా?
స్వామి
సార్ మీ రికార్డ్ మీరే బ్రేక్ చేయాలి సార్, మీ రికార్డ్ మీరే బ్రేక్ చేయాలి.
సార్? ఆన్సర్ చెప్పండి సార్.
చరిత్ర సృష్టించాలన్న మేమే, దానికి తిరిగి రాయాలన్నా మేమే. సంయుక్త మేనన్గా మాడతారు.
సార్ సార్ సార్, ఇది ఫైనల్. నాగార్జున గారు బంగారం కొనమంటున్నారు, వెంకటేష్ గారు బంగారం తాకట్టు పెట్టమంటున్నారు. మీరేం చెప్తున్నారు బాలయ్య గారు?
మీరు మళ్ళీ కొనమంటున్నారు.
లలిత గారేమో డబ్బులు ఊరికే రావని ఆయన చెప్తున్నారు సార్.
తాకట్టు
లలిత జ్యువెలర్స్ ఏమో డబ్బులు ఊరికే రావని వాళ్ళు చెప్తున్నారు.
అమ్మ, ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క అవసరాన్ని బట్టి ఒక్కొక్క మనిషి యొక్క వ్యవహార శైలి ఉంటుంది.
టైం అయిపోతుంది.
అది మనిషి కానీ ఎవరు వాళ్ళు
అందరూ బాగా ఎంజాయ్ చేసాం కదా సార్ బాలయ్య గారితో ఆ కాన్వర్సేషన్ అని అందరూ
మాట్లాడు.
మీకు ఒక్క మాట అర్థమైందా నేను చెప్పింది?
అందరికి నమస్కారం అండి. ఈ వేగా జ్యువెలరీతో డిజైన్స్ గురించి మాట్లాడాలని సార్ చెప్తున్నారు మీరు. నమస్కారం అండి. వేగా జ్యువెలరీతో ఈ యొక్క ఇది ప్రారంభం Balaya గారితో ప్రారంభం చేయడం నా అదృష్టం. వేగా జ్యువెలరీతో మనం ఒక యాడ్ ఫిల్మ్ చేసాము. అప్పుడు నేను ఇక్కడ ఉన్న డిజైన్స్ ఇవన్నీ నేరుగా చూసి personally I loved it a lot. ఈ డిజైన్ స్పెషాలిటీ ఏంటంటే చాలా గ్రాండ్గా కానీ లైట్గా. ఎవరో అడిగారు ఈ బంగారం ప్రైస్ పెరుగుతుంది, బట్ ఒక ఆడవాళ్ళు డ్రెస్ చేస్తే అది ఫుల్గా కనపడాలి బంగారం వేస్తే. సో ఈ designs are very beautifully done that అది ఫుల్గా కనిపిస్తుంది. So that is the best thing that I found in Vega. అంతే, ఇంకేం లేదు. 4 ఫ్లోర్స్ ఉన్నాయి. ఒక ఫ్లోర్లో డైమండ్, ఒక ఫ్లోర్లో యాంటీక్, ఒక ఫ్లోర్లో గోల్డ్. కలెక్షన్స్ చాలా బాగున్నాయి ఈ బ్రాండ్తో. వేగా జ్యువెలరీస్ ఇంకా సక్సెస్ అవ్వాలి, ఇంకా పైకి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను.
ఇంకా వస్తున్నారు బ్రాంచెస్తో కృష్ణనగరు, చందనగరు, Rajahmundry, Eluru,
I think Eluru. Eluru.
చాలా బాగా అంటే ప్రజాభిమానం ఉంది. అలాగే ఇప్పుడు వాళ్ళు కూడా
ఇది ఫస్ట్ టైం నాకు కాకినాడలో.
Balaya గారితో కలిసి రావడం ఎలా ఫీల్ అవుతున్నారు? అదే Balaya గారితో కలిసి రావడం ఎలా ఫీల్ అవుతున్నారు?
Super fun. అది యాడ్ షూట్ జరిగిన రోజు ఫుల్ డే నేను నవ్వడం స్టాప్ చేయలేదు. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు it was super fun. అంత ఎనర్జెటిక్గా, అంత హ్యాపీగా ఎప్పుడు.
మారేడుమిల్లి షూటింగ్ ఏంటి మేడం మీరు?
స్వయంభూ మూవీ, ఒక పీరియాడిక్ మూవీ జరుగుతుంది నిఖిల్ గారితో. అది షూటింగ్.
నిఖిల్ గారితో.
Okay okay sir, okay okay.